హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు సింపుల్గా ఈజీగా చేసుకునే వంకాయ సెమీ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. మరి స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, కట్ చేసిన ఆనియన్స్, ఉప్పు వేసి ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఈ లోపల కట్ చేసిన టమోటా టమోటా కొంచెం ఉడికిన తర్వాత పసుపు, కారం వేసేసి ఈ లోపల కట్ చేసిన వంకాయ ముక్కలు కూడా వెయ్యాలి. వంకాయ ముక్కలు అనేది ముందుగా కట్ చేసి వేయకూడదు. ఎందుకంటే ముందుగా కట్ చేయటం వల్ల ఏమవుతుందంటే వంకాయ అనేది నల్లగా నలుపు రంగులోకి వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి లాస్ట్లో గ్రేవీ అంతా అయిపోయిన తర్వాత వంకాయలు కట్ చేసి ఈ గ్రేవీలో వేయాలి. ఈ గ్రేవీలో వేసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ లేదంటే ఒక ఐదు నిమిషాలు బాగా సిమ్లో ఉంచేసుకొని వంకాయ కొంచెం మెత్తబడిన తర్వాత పుట్నాల పొడి అనేది వెయ్యాలి. పుట్నాల పొడి వేయటం వల్ల ఏంటంటే గ్రేవీ అనేది బాగా కొంచెం తిక్కుగా వస్తుంది. ఇది రోటీలోకి కానీ వేడివేడి అన్నంలో
వేడివేడి అన్నంలో కానీ చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.